దోస్తులు అందరు ఎట్లుంటారు మరి? మంచిగా ఉన్నారులే. మేమైతే ఈరోజు పునుగులు చేస్తున్నాము. అఖిల్ నైట్ రెండు మూడు రోజులు అడుగుతున్నారు మమ్మీ పునుగులు చేయవా అని. కానీ పునుగులకు చేద్దామనేసి ఒక రోజు గుర్తుకుంది, ఒక రోజు ఏమో గుర్తుకులేదు. గుర్తుకులే గుర్తుకులేని రోజు ఎట్లాగో మర్చిపోయినా, గుర్తున్న రోజు తీరా చూసరికి బియ్యం తీసి నానబెద్దామని చూసరికి మినపప్పు లేదనమాట. అయ్యో పాపం నా కొడుకు ఇన్నిసార్లు అడిగిండు కానీ పునుగులు చేయలేకపోతున్నాను అనిపించింది. సడన్గా నైట్ పడుకుంటప్పుడు గుర్తుకొచ్చింది అనమాట. ఏంటంటే ఆల్రెడీ మినప పిండి ఉందన్నమాట మన దగ్గర, మిక్సీ పట్టింది. అయ్యో మినప్పిండి ఉంది కదా, దాంతో పునుగులకు నానబెట్టేసుకోవచ్చు కదా అనేసి అయితే అనుకున్నాను. ఏం చేసిన అంటే మినప పిండి, తర్వాత బియ్యం పిండి, తర్వాత వచ్చేసి రవ్వ. నా దగ్గర నార్మల్ రవ్వ లేకుండా ఇడ్లీ రవ్వ ఉంది, ఆ యొక్క ఇడ్లీ రవ్వ ఇవన్నిటిని సమపాలలో తీసుకున్నాను అనమాట. సమపాలలో తీసుకుని ఒక టూ కప్స్ బియ్యం పిండి, ఒక టూ కప్స్ ఇడ్లీ రవ్వ, ఒక టూ కప్స్ మినపపిండి, ఇవన్నీ తీసుకొని నైట్ మంచిగా నానబెట్టుకున్నాను. పొద్దున్న లేసరికి పొంగుతాయి అనుకున్నాను, కానీ పొంగలేదన్నమాట. ఒక్కోసారి అదృష్టం మన వెంటనే ఉంటుంది కదా. కానీ అయ్యో పాప నా కొడుకు ఇంత అడిగినా కానీ ఏంటి పొంగనాలు ఇట్లా సత్తాయిస్తున్నాయి అనేసి పొద్దున లేసరికి ఐదు అవుతుంది. అప్పటికే డౌట్ వచ్చింది, వస్తుందా లేదా వస్తుందా లేదా అనేసి. ఫోన్ ఇట్లా పట్టుకోవా, మంచి పట్టుకో, వస్తుందా లేదా అనుకున్నాను. పైకి లేపున్నాను ఫోన్ దగ్గర పోతాను, వస్తుందా లేదా అనుకున్నా, చూస్తే పొంగలేదు. అయితే పొద్దున ఐదింటికే లేస్తాం కదా రోజు, అఖిల్ స్పోర్ట్స్కి వెళ్ళిపోతాడు. అయితే ఐదింటికి ఏం చేసిన అంటే లేచి చూసరికి పొంగలే. అప్పుడు ఏం చేసినా వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా వేసుకొని రుచికి తగినంత ఉప్పు, పసుపు, జీలకర్ర ఇవన్నీ వేసేసి నానబెట్టేసుకున్నాను. మనము బ్రేక్ఫాస్ట్ అయ్యే వరకు అవుతుందేమో అని. ఇంకా అప్పటికే అదృష్టం మన తలుపు తట్టలేదు. సర్లే పదకొండు పన్నెండింటి వరకు అవుతుందేమోలే, అప్పటి వరకు చూద్దాంలే అనుకున్నాను. ఇప్పుడైతే టైం పదకొండు అవుతుంది. ఇప్పటి వరకు పొంగి పిండి ఇప్పుడు పొంగింది అనమాట. సర్లే నా కొడుకు లంచ్ బ్రేక్ఫాస్ట్ పెట్టకపోయినా లంచ్కి ఇదే తినేద్దాంలే అనేసి ఇంక ఇప్పుడైతే చేసుకుంటున్నాం అనమాట. ఒక్కోసారి మనకి ఏదో బాగా ఇష్టంగా తినాలనిపిస్తుంది, కానీ అది తన్ను కొడుతూ ఉంటుంది కదా, మనం ఏదనుకున్నామో దానికి రివర్స్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా చూడాలి ఇవి ఎట్లా వస్తాయి, గట్టిగా వస్తాయో క్రిస్పీగా వస్తాయో. అందుకే ఇంకా చట్నీ స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒకటి వేసినా ఇంకా పల్లీలు వేయలేదు. ఒకవేళ ఇది వస్తే ఓకే, లేదు అంటే డైరెక్ట్ లంచ్ ఇంకా ప్రిపేర్ చేసుకోవడం.
ఇవేం చేస్తాం మరి?
అవ్వా ఉంటే ఇప్పుడు మనం లంచ్కి ఏమంటే చేసామో దాంట్లో వేసేసుకోవచ్చు. ఇంకా అందుకనే ఆగిన. మీకు అప్పుడప్పుడు అట్లా అవుతుందా ఫ్రెండ్స్?
స్మెల్ వస్తుంది మంచిగా హోటల్లో స్మెల్.
వస్తుంది. మరి ఒకసారి ఒక వాయి వేసేసి చూద్దామని అనుకుంటున్నాను. మీకు అప్పుడప్పుడు అట్లా అవుతుందా ఫ్రెండ్స్? మనం అప్పుడప్పుడు ఏదో చెయ్యాలనుకుంటాం కానీ అదేమో రివర్స్ అయి కూర్చుంటాయి కదా. ప్లేట్ ప్లేట్ చూద్దాం, మంచిగా వస్తే వేసేస్తాను. చిన్న ప్లేట్ తీసుకో. మీ ఇంట్లో ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేసింది ఫ్రెండ్స్? బుజ్జి ప్లేట్ తీసుకోకపోయినా నాన్న, చట్నీ లేదు కదా. ఆ కొత్తిమీర చూసి మన కోడిపిల్ల ఉంటే ఇప్పుడు మంచిగా గబగబా మింగేస్తుండే. ఇక ఒకసారి ట్రై చెయ్యు, ట్రై చేస్తే
కొంచెం చల్లగా.
వేగినాయి, బంద్ చేద్దాము. ఆ లోపల ఒకసారి చూద్దాము.